జై రజక, జై జై రజక. న్యాయం చేయాలి చాకలి మంగమ్మకు. చాకలి మంగమ్మ మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలి. చాకలి మంగమ్మపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలి. నా పేరు ముదిగొండ రాంబాబు, రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. మా జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టికన ముసలయ్య గారు. ఈ ఈరోజు ఈ అశ్వాపురం పోలీస్ స్టేషన్ ముందు ఈ విషయం చెప్పడానికి మేము వచ్చాం. వాస్తవానికి చాకలి మంగమ్మ ఈ ఊర్లో అగ్రకుల పె- పెత్తనదారి కోటేశ్వరరావు దగ్గర చాకల పని చేసుకుంటూ గత ఐదు సంవత్సరాల బట్టి జీవిస్తుంది. ఇటీవల కాలంలో పోయిన నెల జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖున బంగారం పదహారు తులాలు పోయిందని చెప్పేసి స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు ఇవ్వడం జరిగింది. దాన్ని పరిగణన తీసుకున్న పోలీసు అధికారులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నెల రోజులు ఏమని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ వేధిస్తున్నారు. వాళ్ళకు కొడుకుని, బిడ్డని, అల్లుడిని అందరినీ ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు. వాస్తవానికి ఇది నిరుపేద రజకులు, రాష్ట్ర వ్యాప్తంగా రజకులు పనిచేసేది అందరు ఇళ్లలో పనిచేస్తారు. ఇవాళ ఇటువంటి మచ్చ వేయటం వల్ల వారి కుటుంబం ఏం చేసి బ్రతకాలన్నది ఆలోచన ఉంది. రజకులకే ఇది మచ్చ, మాయన మచ్చలాగుంది. ఈ విషయాన్ని ఎట్టైనా ఖండించాలా. స్థానిక ఎస్ఐ గారికి వీళ్ళు నిరుపేదలు, వీళ్ళ దగ్గర నిజంగా దొంగతనం చేసే ఆలోచన లేదని చెప్పి ఎస్ఐ గారికి చెప్పాలనుకోవటం కోసం మేము ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఎస్ఐ గారికి, సిఐ గారికి విన్నవించడం జరిగింది. అయ్యా, మా రజకులు ఇట్లాంటి కార్యక్రమం చేసే దాంట్లో వెనకాడతారు, మరి మీరు కన్సల్ట్ చేయాలి, వీరి మీద కేసును విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి అడగడం జరిగింది. అయినా వారు చెప్పారు, ఈ రోజు నుంచి నేను ఆ, మీ వకాలత రాంచుకొని మీ వారి డ్యూటీలు వాళ్ళు చేసుకోవచ్చు, మీరు మాకు సహకరించాలని చెప్పేసి మాట్లాడటం జరిగింది. దానికి కూడా మేము సహకరించాం. ఈ రోజు నుంచి స్టేషన్ వారు తిప్పరని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. రానున్న కాలంలో వీళ్ళు ఎటువంటి అయినా నేరాలు ఏదైనా రుజువు అయితే మీరు దానికి బా- బాధ్యుడిగా మేము చట్టంగా వ్యవహరిస్తామని చెప్పేసి అన్నారు. దానికి కూడా మేము ఓకే అన్నాము. కానీ వాస్తవానికి మాతో పాటు మా రజక కులకు సంబంధించిన మంగని హింస పెట్టిన దానికి అవతల పక్క కూడా ఇట్లాంటి నార్కో టెస్టులు కూడా చేయించి వారికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వాస్తవానికి ఒక ఆమెనే ఇబ్బంది పెట్టొద్దు, వన్ సైడే చేస్తే సామాజికంగా మా భద్రత మాకు నష్టం అనేది పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ కోణంలో సార్తో మాట్లాడటం జరిగింది. నీ అన్- అందరి కోణంలో దీన్ని మేము ఆలోచించి పనిచేస్తామన్నారు. ఈ రోజు నుంచి మీకు మీరు చెప్పిన విధంగా వారిని పోలీస్ స్టేషన్కి తిప్పమని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. మాకు న్యాయం జరిగేదాకా మేము ఈ విధంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. సామాజికంగా రజకుల మీద దాడులు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా ఈ అగ్రకుల పెత్తనదారులు మమ్మల్ని వేధిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ మేము చెప్పేది ఒకటే, అయ్యా అందరి కులాలలో రజకులు పనిచేస్తున్నారు, మీరందరూ దొంగలైతే మరి మీరు ప్రత్యామ్నాయం చేసుకుని బతుకుతారా అనేది అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము అంటున్నాం. మేము ఆడబిడ్డలం అని చెప్పేసి మాట్లాడుతున్నారు రజకుల్ని. మరి ఇట్లా వేధింపు చేయటం అనేది సామాజికంగా కరెక్ట్ కాదు. సమాజంలో పోలీసు వారు కూడా ఈసారి ఇటువంటి కార్యక్రమంలో ఆ, ఈ అగ్ర కులాల పెత్తనదారులకే సపోర్ట్ పూర్వకం కాకుండా అన్ని కులాల వర్గాలకి, నిమ్న జాతులకు కూడా సాయం చేసే విధంగా ప్రవర్తించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇటువంటి దుర్మార్గ చర్యలు మరలా పునరావృతం అయితే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు, జిల్లా వ్యాప్త ఆందోళనగా దీన్ని మార్చే వారికి తీసుకెళ్ళొద్దని చెప్పేసి పోలీసు వారిని ప్రాధాయపడుతున్నాం. ఇతర ప్ర- ప్రజలను ఆదాయ ప్రాధాయపడుతున్నాం. సామాజిక భద్రత మాకు లేకపోవడం వల్లే మా మీద ఇటువంటి వివక్షత నడుస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. బాయా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ పరిపా- పరిపాలనలోనే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మీరు ఓట్లేసి మేము గెలిపించిన పరిస్థితుల్లో మా దాఖలు ఉన్నాయి. మమ్మల్ని మీరు అడ్రస్ చేయండి. మా సామాజిక భద్రత మాకు కరువు అయింది, మాకు ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేయని చెప్పేసి వేదికగా తమని కోరుకుంటున్నాం. జై రజక.
జై జై రజక.